నవ్వే మూతలన్నీ వంకర్లు పోతాయి, హేళన చేసి అపహాస్యం చేసే ముఖాలన్నీ చిన్నపోతాయి. అవమానం పొందిన తన బిడ్డ తల నా దేవుడు ఎత్తుతాడులే, నువ్వు తల ఉంచుకునే అవసరం లేదు, నేనున్నా నీకు అంటాడు ఆయన. ఎందుకు తల దించావు? నేనున్నా నీకు, తలెత్తో తలెత్తో. నిన్నన్న తలలు దించాలి, నేను హేళన చేసిన తలలో దించాలి, తల వంచాలి, నేను నీకు తోడలే అంటాడు. కొద్దిగా ఓపిక పట్టాలంతే మనం. ఏ అవమానం నీకెదురైనా నాకెదురైనా, ఎలాంటి తృణీకారాలు ఎదురైనా గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో, ఇవన్నీ కూడా నీకు మళ్ళా రేపు ప్రశంసలుగా మారిపోతాయి, ప్రశంసలుగా మారిపోతాయి. అలా చేసే దేవుడు నా దేవుడని నువ్వు ఎరగాలి, నా దేవుడని నువ్వు ఎరగాలి. ఈరోజు నీ బిడ్డల్ని బట్టి నువ్వు కృంగిపోతుండొచ్చు, నీ బిడ్డల పరిస్థితులను బట్టి నువ్వు అల్లాడిపోతుండొచ్చు, ఏడుస్తుండొచ్చు, వాళ్ళు ఎదుర్కొంటున్న అవమానాలు, వాళ్ళని గురించి నలుగురు అంటున్న మాటల్ని బట్టి నువ్వు కుమిలిపోతుండొచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నా దేవుని బట్టి నువ్వు కలత చెందొద్దు, నా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో, సిగ్గు ఫీల్ అవ్వద్దు. నా దేవుడు నీ బిడ్డల విషయంలో చేసే అద్భుతమైన కార్యాలు తొందరలో చూడబోతున్నావు భవిష్యత్తులో చాలా.